హలో అండి, నమస్తే. ముబీనా బేగం అనే ఒకరు ఇలా అడుగుతున్నారు, meeshoలో ఒక ప్రోడక్ట్ సేల్ చేయాలంటే దానికి ప్రైస్ ఎలా సెట్ చేయాలి అని చెప్పేసి. ఇది రెండు మార్కుల ఆన్సర్ కాదండి, ఎనిమిది మార్కుల క్వశ్చన్కి ఆన్సర్ లాగా ఉంటుంది. చాలా అర్థం చేసుకొని పెట్టాల్సిన విషయం. మనం ముఖ్యంగా meeshoలో వ్యాపారం చేసి మన దగ్గర ఉన్న వస్తువులు మనం meeshoలో సేల్ చేయాలంటే ప్రైస్ ఎలా సెట్ చేయాలి, ప్రైస్ ఎలా సెట్ చేయాలి అన్నది చాలామంది అదెంత పని ఈజీ అనుకుంటారు. కాకపోతే meeshoలో కొన్ని కండిషన్స్ ఉంటాయి, కమిషన్స్ ఉంటాయి, రకరకాల మనకు అర్థం కాని చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయండి. అవి సేల్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అది నేను చెప్పాలి, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే నేను చెప్పే మాటల్ని మీరు ఫాలో అవ్వచ్చు. అంతకన్నా ముందు మీరు ఇలాంటి మాటలు తెలుసుకోవాలంటే, కొన్ని మంచి విషయాల గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని ఫాలో అవ్వాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక కన్ఫర్మ్గా లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. ప్రైస్ ఎలా సెట్ చేసుకోవాలి మీకు క్లియర్గా నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు సేల్ చేసేది చాలామంది meesho అనగానే మనకు గుర్తొచ్చేది క్లాత్కి సంబంధించిన వ్యాపారం. నైంటీ పర్సెంట్ వరకు క్లాత్కి సంబంధించిన వ్యాపారం మీదే meesho అనేది నడుస్తుంది. ఆ తర్వాత టెన్ పర్సెంట్ మాత్రమే మిగతా మిగతా అన్ని వస్తువులు. ఇక్కడ నేను చేతికి వేసుకున్న ఈ బ్రాస్లెట్ లాగా ఉంది కదా, ఇది కూడా నేను meeshoలో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. ఈ డ్రెస్ ఉందనుకోండి, నేను డ్రెస్ గురించే చెప్తాను. చాలా వరకు నేను శారీస్ meeshoలో సేల్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య షాంపూ, ఆయిల్ ఇలాంటివి కూడా సేల్ చేస్తూ ఉన్నాను. చాలా పాతకాలం నుంచి శారీస్ సేల్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఇది డ్రెస్ నేను meeshoలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు నేను meeshoలో ఆర్డర్ పెట్టుకున్నది లేదు క్లాత్. కాకపోతే meeshoలో బాగుంది అని కొన్ని వీడియోస్ చూశాక నాకు meeshoలో కూడా బాగుంది కదా తక్కువ ప్రైస్లోనే అని అనుకున్నాను. meeshoలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంతకు ముందంతా Flipkartలో ఆర్డర్ పెట్టుకునేదాన్ని. నేను Flipkartలో కూడా సేల్ చేస్తున్నాను. ప్రైస్ ఎలా సెట్ చేసుకోవాలి అన్న విషయానికి వచ్చేసి, నా డ్రెస్ ఉంది. నేను ఈ డ్రెస్ని ఒక త్రీ హండ్రెడ్కి కొన్నానండి. ఇది ఒక డ్రెస్ అనుకుందాం, ఇది ఒక డ్రెస్ అనుకుందాం, నేను మాట్లాడే మైక్ ఒక డ్రెస్ అనుకుందాం. మీరు శారీ అనుకోవచ్చు, మీ ప్రోడక్ట్ అనుకోవచ్చు. ఇదేమో త్రీ హండ్రెడ్కి కొన్నానండి. ఇదేమో ఫోర్ హండ్రెడ్కి, ఈ డ్రెస్ ఫోర్ హండ్రెడ్కి కొన్నాను. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ ఏమో ఫైవ్ హండ్రెడ్కి కొన్నాను. దీనికి ప్రైస్ ఎలా సెట్ చేసుకోవాలి? మనం ఒకటే ప్రైస్ కొనుక్కోం కదండి meeshoలో. ఒకటే ఇప్పుడు మూడు వందలకు కొన్నామనుకోండి, అన్నీ కూడా మూడు వందలకే కొనం కదా, రకరకాల ప్రైజ్లు ఉంటాయి. అలాంటప్పుడు నేను మూడు ప్రైజ్ల గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇదేమో మూడు వందలు, ఇదేమో నాలుగు వందలు, ఇదేమో ఐదు వందలు. నేను మూడు వందలకి కొన్న ఈ డ్రెస్ ఏమో కొంచెం చూడ్డానికి బాగుంది, ఒక మిడిల్ క్లాస్ లాగా ఉంది.
దీని ప్రైస్ నేనైతే ఎంత పెడతాను అంటే మూడు వందలకు కొన్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు డెబ్బై రూపాయలు ఈ దీని మీద లాభం రావాలి. డెబ్బై రూపాయలు లాభం రావాలి అనుకుంటాను నేనైతే. మీరు ఎంత అనుకుంటారో నాకు తెలీదు. ఒక్కొక్కసారి ప్రతిసారి డెబ్బై రూపాయలు రావాలి అనుకోను. ఇదే మూడు వందల ప్రైస్లోనే నేను ఇంకొక డ్రెస్ కూడా కొన్నాను. అదేమో చూడ్డానికి అంత బాగా లేదు. అక్కడేమో నేను చూసి కొనుక్కున్నాను, కాకపోతే ఇది మూడు వందలే అది మూడు వందలే. అదేమో చూడ్డానికి కొంచెం బాగాలేదు, ఇదేమో చూడ్డానికి కొంచెం బాగుంది. అలాంటప్పుడు దీని మీద డెబ్బై రూపాయలు లాభం పెట్టుకుంటాను. ఇంకో దాని మీద సరే అది అంత బాగాలేదు కాబట్టి నలభై రూపాయల లాభం చాలు అనుకుంటాను. బాగుంది బాగాలేదు అనే తేడా ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అంటే, బాగున్న డ్రెస్ కస్టమర్కి నచ్చితే అక్కడే ఉంచేసుకుంటారు. ఉంచుకున్నప్పుడు మనకు సెవెంటీ రూపీస్ లాభం వస్తుంది. లేదు కస్టమర్ ఆ ప్రోడక్ట్ని తన దగ్గర ఉంచుకోకుండా రిటర్న్ పంపించారంటే టూ హండ్రెడ్ రూపీస్ మనకు మన అకౌంట్లో కట్ అవుతుంది. బాలేని ప్రోడక్ట్ని మనం ప్రైస్ ఎక్కువ పెట్టి సేల్ చేసామంటే మనకు Returns వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ, తొంభై తొమ్మిది పర్సెంట్ చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాంటప్పుడు నేను సేమ్ ప్రైస్కి రెండు రకాల శారీస్ కానీ రెండు రకాల డ్రెస్ కానీ మూడు వందలకి ఇది తెచ్చాను, మూడు వందలకి ఇది తెచ్చాను. దీని మీద డెబ్బై లాభం ఏంది, దీని మీద నలభయో లేదా ముప్పై రూపాయలో లాభం ఏంది అన్నది చెప్పేశాను. అసలు కొనుక్కు రావడం ఎందుకు, ఇలాంటివే అన్నీ తెచ్చుకోవచ్చు కదా. మూడు వందల మీద డెబ్బై రూపాయలు లాభం వస్తుందంటే అన్నీ కూడా ఇలాగే తెచ్చుకోవచ్చు కదా అంటే అది సాధ్యమే కాదు. మనం వెళ్ళి ఉంటాం, వాళ్ళ ప్రెజర్ వల్ల లేక మన మైండ్ అలా చెప్పడం వల్ల తెచ్చేసుకుంటాం. షాప్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే మనం హోల్సేల్గా తెచ్చేసుకుంటాం. ఇంటికి వచ్చాక మనకు అది అర్థమవుతుంది, అరే ఇది అంత వర్తి అనిపించదే అని చెప్పేసి. ఆ తర్వాత ఇదేమో ఫోర్ హండ్రెడ్కి కొన్నాను, ఇదేమో ఐదు వందలకి కొన్నాను, ఇది నాలుగు వందలు, ఇది ఐదు వందలు. దీని మీద వంద రూపాయలు మాత్రమే తేడా. ఇదేమో కొంచెం బ్లాక్ కలర్లో ఉంది, అంటే క్వాలిటీ తక్కువ ఉంది అనుకుందాం. ఈ డ్రెస్ ఏమో క్వాలిటీ తక్కువ ఉంది, ఇదేమో క్వాలిటీ భలేగా ఉంది. ఈ డ్రెస్ క్వాలిటీ సూపర్గా ఉంది. ఈ డ్రెస్ బయట మనం ఒక ఎయిట్ హండ్రెడ్ అన్నా సరే నమ్మేస్తారు, కొంటారు, అంత వర్తి అనిపిస్తోంది అన్నప్పుడు ఖచ్చితంగా దీని మీద నేనైతే ఒక నూట యాభై రూపాయల లాభాన్ని పెట్టుకుంటాను. ఐదు వందలకు కొంటే ఆరు యాభైకి సేల్ చేస్తాను. ఇదేమో నాలుగు వందలకే కొన్నాను. నాలుగు వందలకు కొన్నప్పుడు కొంచెం డల్గా ఉంది, ఇంతకుముందు చెప్పినట్టే కొంచెం డల్గా ఉంది కాబట్టి నాలుగు వందలు పెట్టినప్పుడు నేను దాని మీద ఖచ్చితంగా నేను ఎనభై లేదా తొంభై రూపాయల లాభం రావాలి అనుకుంటాను. ఇక్కడే ముఖ్యమైన విషయం చెప్తాను, చూస్తూనే ఉండండి, స్కిప్ చేస్తే మీకు అర్థమవ్వదు. వ్యాపారంలోకి వెళ్ళాక లేదా మీరు ప్రోడక్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఇదే డౌట్ని మళ్ళీ అడుగుతారు నన్ను. నాలుగు వందలకు కొన్నాను, చూడ్డానికి డల్గా ఉంది, నేనేమో ఒక యాభై రూపాయలు లేదా తొంభై రూపాయలు లాభం పెట్టుకోవాలి అనుకుంటున్నాను, అయినా సరే ఇది తొంభై రూపాయలకు వర్తి అనిపించినప్పుడు సరే పోతే పోని అని చెప్పేసి యాభై రూపాయలే పెట్టుకుంటాను.
ఇప్పుడు ఎలా అప్లోడ్ చేయాలి? లాభం అయితే ఇలా పెట్టుకోండి. క్లాత్ క్లాత్కి సంబంధించింది అయితే రకరకాల కలర్స్ని బట్టి ప్రైస్ మారుతుంది, అలాగే డిజైన్స్ బట్టి ప్రైస్ మారుతుంది, క్లాత్ క్వాలిటీని బట్టి ప్రైస్ మారుతుంది. చూడ్డానికి ఒక క్వాలి క్వాలిటీ, ఇలా పట్టుకుంటే ఒక క్వాలిటీ ఉంటుంది క్లాత్ ఒక్కోసారి. అలాంటప్పుడు కూడా ప్రైజ్ మారుతుంది. కస్టమర్కి సేల్ చేసే ప్రైజ్ మారినప్పుడు మన లాభం కూడా మారాలి. ఒకదాని మీద వ్యాపారం తగ్గినా, ఒకదాని మీద వ్యాపారం లాభం తగ్గినా ఇంకో దాని మీద లాభం తీసుకోవాలి అనే ఆలోచన మన సేలర్స్కి రావాలి. సేలర్ కాస్త హుషారుగా ఉంటేనే కాస్త లాభం అనేది మనకు వస్తుంది. లేకపోతే meeshoలో నష్టపోయి వెంటనే మనం meesho నుంచి బ్యాక్ వచ్చేయాల్సి వస్తుంది. ప్రోడక్ట్ని చూస్తూ అది ఎంతకి మనం సెల్ చేయగలము అనేది ఆలోచిస్తూ ఒక్కోసారి పట్టు విడుపు విడుపు లేకపోతే వ్యాపారంలో మనం లాభాలు తెచ్చుకోవడం, కంటిన్యూగా వ్యాపారం చేయడం అసాధ్యమనే చెప్పొచ్చు. ఇప్పుడు ఎంత అప్లోడ్ చేయాలి, మనకెంత వస్తుంది అన్న చెప్తాను నేను. నేను నాలుగు వందలకు కొన్నాను, నాకు దీని మీద ఒక ఎనభై రూపాయలు లాభం కావాలి అనుకుంటున్నాను. లాభం మారుతూనే ఉంటుంది అని చెప్పాను కదా నేను, అందుకే మార్చి మార్చి చెప్తున్నాను. ఒకసారి డెబ్బై అంటున్నాను, ఒకసారి యాభై అంటున్నాను, ఒకసారి తొంభై అంటున్నాను. మీకు అర్థం అవ్వాలని నేను ఆలోచన లేకుండా చెప్పట్లేదు. ప్రైజ్ మారుతూ ఉంటుంది. రకరకాల ప్రోడక్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఆ లాభం కూడా మారుతూ ఉంటుంది. నేను ఇయర్ రింగ్స్ అప్లోడ్ చేసినప్పుడు లాభం నేను ఐదు రూపాయలే తీసుకుంటా, పది రూపాయలే తీసుకుంటా, ఎనిమిది రూపాయలే తీసుకుంటా. చిన్న ప్రోడక్ట్ అప్లోడ్ చేసినప్పుడు లాభం తక్కువగా ఉండాలి అనుకుంటాను. కాస్త మంచి ప్రోడక్ట్ నేను డబ్బులు పెట్టుబడి పెట్టే కొద్దీ నాకు లాభం పెరుగుతూ పోవాలి అని ఆలోచించేదాన్ని. ఇప్పుడు నాలుగు వందల రూపాయలకి ఒక ప్రోడక్ట్ మనం అప్లోడ్ చేసాము అంటే వాడు meesho వాడు ఏం చేస్తాడంటే వాడికి కమిషన్ నాలుగు వందలకి ఒక నలభై రూపాయలు కమిషన్ అయితే తీసుకుంటాడు. మూడు వందల అరవై రూపాయలు బ్యాంక్ సెటిల్మెంట్ అని చూపిస్తాడు. అంటే నలభై రూపాయలు కమిషన్ పోయింది కదా. నేనేమో నాలుగు వందలకి ప్రోడక్ట్ తీసుకొస్తే నాలుగు వందలకే నేను అప్లోడ్ చేస్తే, మనం అలా చేయకూడదు, నాలుగు వందలకే అప్లోడ్ చేయకూడదు. నాలుగు వందలకి వాడు కమిషన్ ఎంత తీసుకుంటున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ప్రోడక్ట్ నాలుగు వందలు పెట్టాక కింద రాంగ్ డిఫరెంట్ ఐటమ్ ప్రైస్ వచ్చేసి ఒక ఫైవ్ రూపీస్ మాత్రమే తగ్గించి పెట్టండి. ఇంతకుముందు అయితే వన్ రూపీ చాలు అనేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం కాలం మారింది, టైం మారింది కాబట్టి ఒక five rupees wrong different item price వచ్చేసి ఒక ఐదు రూపాయలు తగ్గించి పెడితే ఆ తర్వాత మనకు వాడిచ్చే లాభము మొత్తం మన పెట్టుబడి నాలుగు వందలు నేను పెట్టాను, దీని మీద నాకేమో మూడు వందల అరవైయే ఇస్తాను అంటున్నాడు. అంత క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. అలాంటప్పుడు నేను ఇంకో నలభై రూపాయలు దాని మీద పెంచుతాను. పెంచి నాలుగు వందల నలభై రూపాయలు అక్కడ వేసానంటే వాడు నాకు నాలుగు వందల రూపాయలు ఇస్తాను అంటాడు. కానీ నేను దీన్ని తెచ్చిందే నాలుగు వందలకు కదా, మళ్ళీ నాలుగు వందలే తీసుకొని నేనేం చేయాలి, నాకు లాభం కావాలి కదా. అలాంటప్పుడు వాడి కమిషన్ నలభై, నీకెంత లాభం కావాలి? నాకు ఒక అరవై రూపాయలు లాభం కావాలి. నలభై కమిషన్, అరవై రూపాయలు, వంద రూపాయలు.
ప్రోడక్ట్ ప్రైస్ ఏమో ఎంత పడింది, నాలుగు వందలు పడింది. ఐదు వందల రూపాయలు అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే వాడు నీకు నల వాడు వాడు అంటున్నానని మళ్ళీ తెగ ఫీల్ అయిపోయి కామెంట్స్ చేసేస్తారు. కామెంట్స్ వెటకారంగా కామెంట్స్ చేస్తారు. నాకు ఇలాగే అలవాటండి, వాడు అనేది తప్పు పదం అయితే కాదు. meesho వాళ్ళని ఏమనగలం, meesho ఒకడు నడుపుతున్నాడు, వాడిని వాడు అంటాం. పోస్ట్ ఆఫీస్ వాడు, పోస్ట్ ఆఫీస్ వాళ్ళని పోస్ట్ ఆఫీస్ వాడు అని అంటాం. ఆయన గారు అని అయితే అనం. మనం ఎదురుగా ఒక మనిషి ఉన్నారంటే ఆయన, అతను ఇలా సంబోధిస్తాం, ఇలా మాట్లాడతాం. ఒక సంస్థని నడిపేవాణ్ణి వాడు అనే నాకు పిలవడం అలవాటు. ఇదైతే తప్పు మాట కాదు. దీనికి కూడా వెటకారంగా కామెంట్ వద్దు. meesho వాడు మనకు నాలుగు వందల అరవై రూపాయలు అయితే అక్కడ బ్యాంక్ సెటిల్మెంట్ చూపిస్తాడు. ఇంకొక విషయం మీరు తెలుసుకోవాలి, కస్టమర్కి నువ్వు ఐదు వందలు, మీరు ఐదు వందలు అక్కడ మెన్షన్ చేశారు, కస్టమర్కి ఆ ప్రైస్ చూపించదండి. దాని మీద ఒక తొంభై రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ అయితే చూపిస్తాడు. ఫైవ్ హండ్రెడ్ నువ్వు అప్లోడ్ చేసిన ప్రోడక్ట్ ప్రైజ్, అలాగే షిప్పింగ్ ఛార్జ్ ఒక తొంభై రూపాయలు, ఐదు వందల తొంభై రూపాయలు ఈ ప్రోడక్ట్ కస్టమర్కి పడుతుంది. మీరేమో నాలుగు వందలకి కొంటే కస్టమర్ దీన్ని ఐదు వందల తొంభై రూపాయలకి కొనుక్కోవాల్సి వస్తుంది. నేను అందుకే చెప్పేది, లాభాన్ని తక్కువగా మీరు పెట్టుకున్నారంటే కస్టమర్ ఎక్కువ ప్రైజ్ ఉంది అని ఫీల్ అవ్వకుండా మన ప్రోడక్ట్ని ఈజీగా తొందరగా తొందరగా కొనడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను నాలుగు వందలు కొన్నాను, నాకు వంద రూపాయల లాభం కావాలి అని మనం వేస్తాడంటే వంద రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ వేస్తాడు, ఒక్కొక్కసారి తొంభై వేస్తాడు, నూట ఇరవై. కస్టమర్ ఎంతని భరించగలరు? ఇంత ప్రైస్ని భరించలేరు. కాబట్టి మీ లాభాన్ని మీరు కొంచెం తక్కువ చేసుకొని కస్టమర్కి ప్రైజ్ కొద్దిగా తగ్గించి ఇచ్చారంటే మీ వ్యాపారం అలా చెప్తారు కదా, మూడు పువ్వులు ఆరు కాయలు అని చెప్పేసి అలా సాగుతూ ఉంటుంది. ప్లీజ్ ప్రైజ్ అప్లోడ్ చేసేటప్పుడు కాస్త చూసి అప్లోడ్ చేయండి. ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను, లైక్ చేయండి. ఇంకా కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ ఉన్నాయి, అవి వెంటనే రేపు వీడియో చూసి చేసి అప్లోడ్ చేస్తాను. ధన్యవాదాలు. వీడియో నచ్చితే మీరు చేయాల్సిన పని ఒక లైక్ మాత్రమే.